ముందుగా కడాయిలో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఉడికించుకున్న గుడ్లను వేసుకోవాలి. ఉడికించిన గుడ్లు వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక 10 దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడికించి ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు టమాటా కర్రీ రెడీ. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.